అమ్మా, నేను బయటికి వెళ్ళొస్తాను.
రేయ్, వంట అయిపోయి వచ్చింది, తినేసి వెళ్ళు.
తర్వాత తింటలేవే, ఎప్పుడు చూడు తిండి తిండి అనుకుంటాం.
రేయ్, హెల్మెట్ పెట్టుకుని వెళ్ళరా. సరే, జాగ్రత్త.
బా బా ఇంకా ఏం తగలలేదు. రేయ్!
హాయ్.
హాయ్, నీ పేరేంటి?
నా పేరు కిరణ్, మరి మీ పేరు?
నా పేరు వర్ష. అవును, నువ్వు ఇక్కడికి వచ్చి ఎన్ని డేస్ అయింది?
ఏమో, నేను ఎక్కడున్నానో, ఎన్ని డేస్ అయిందో కూడా తెలీదు.
ఇది వైజాగ్లో ఉన్న ఒక నర్సరీ.
ఆగు, ఏంటి ఇది వైజాగా?
హా, అవును, ఇది వైజాగే.
నిజమా? నాకు మా అమ్మని చూడాలనిపిస్తుంది.
ఎందుకు మీ అమ్మంటే నీకు అంత ఇష్టం?
ఇష్టమానా? అసలు అమ్మలేని జీవితాన్ని ఎవరైనా ఊహించుకుంటారా?
అసలు నువ్వు ఎలా చనిపోయావు?
అమ్మా, అమ్మా, నేను ఇక్కడున్నానమ్మా. అమ్మా, అమ్మా, నేను కనిపిస్తున్నానా? అమ్మా,
ఎందుకు అలా అరుస్తున్నావు?
అక్కడ వస్తుంది కదా, తనే మా అమ్మ. నువ్వు కూడా నాతో పాటు రావచ్చుగా.
అందరికీ రెడ్ రోజెస్ అంటేనే ఇష్టం. మమ్మల్ని ఎవరు చూస్తారు? నువ్వు జాగ్రత్తగా వెళ్ళు.
సరే, జాగ్రత్త, బాయ్.
బాయ్.
నేను బ్రతుకున్నప్పుడు కనీసం మా అమ్మకి ఒక చీర కూడా కొనిపెట్టలేకపోయాను. నేను ఎలానో తనకేం చేయలేకపోయాను. కనీసం ఎలా అయినా తనకు ఆనందం కలిగిస్తాను. మీరు రోజూ చూసే చెట్లు మొక్కలు చనిపోయిన మీ ఆత్మీయులు అయి ఉండొచ్చు. పుట్టాక పీల్చే గాలి నుంచి చచ్చాక ఖాళీ కట్ట వరకు మనకు అవసరమయ్యేది చెట్టు. అందుకే చెట్లని మొక్కల్ని నరక్కండి, జాగ్రత్తగా కాపాడండి.